యుగ పురుషుడు ఎన్టీఆర్ జీవిత చరిత్ర గురించి పరిశోధనాత్మక గ్రంథం ఆవిష్కరించడం సంతోషంగా ఉందని మాజీ ఉపసభాపతి మండలి బుద్ధప్రసాద్ అన్నారు. బాపట్ల జిల్లా రేపల్లెలో ఎన్టీఆర్ కళాపరిషత్ ఆధ్వర్యంలో నిర్వహించిన పుస్తకావిష్కరణ కార్యక్రమంలో బుద్ధప్రసాద్ సహా ఎన్టీఆర్ కుటుంబ సభ్యులు, తెదేపా నాయకులు పాల్గొన్నారు. తెలుగు సినీ రంగానికి దశాదిశ చూపించిన మహోన్నత వ్యక్తి ఎన్టీఆర్ అని బుద్ధప్రసాద్ కొనియాడారు. ఎన్టీఆర్ జీవిత చరిత్రపై నూతన కోణంలో రచన చేశానని గ్రంథ రచయిత మన్నే శ్రీనివాసరావు తెలిపారు.
నందమూరి తారక రామారావు గారు విశ్వవిఖ్యాత సార్వభౌములే కాకుండా ఆయన కారణ జన్ముడు. సినీ రంగానికి ఓ దశ దిశ చూపించిన మహోన్నత వ్యక్తి. ఆ తర్వాత రాజకీయ రంగంలో ప్రవేశించి తెలుగు జాతి ఆత్మ గౌరవాన్ని దశ దిశలా వ్యాపింపజేసిన మహోన్నత వ్యక్తి. ప్రత్యేకించి ఈ గ్రంథం వారి సినీ జీవితాన్ని విశ్లేషిస్తూ రచించిన గ్రంథం ఇది. ఈ రోజున తెలుగు చలనచిత్ర పరిశ్రమ రామారావు గారి నుంచి నేర్చుకోవాల్సిందంతా ఉంది. తెలుగు భాష పట్ల రామారావు గారికి ఉన్న మమకారం మనందరికీ తెలిసిన విషయమే.
ఒక నవ్య చరిత్రకు నాంది పలికేలాగా చేసినాయి. ఎన్టీఆర్ నట జీవితానికి, సినీ జీవిత, రాజకీయ జీవితాన్ని సంబంధించి విలువైన లోతైన పరిశోధన చేసి నేను ఈ గ్రంథాన్ని రచించడం జరిగింది. ఎన్టీఆర్ యొక్క జీవితాన్ని చిరపరిచితమే అయిన నూతన కోణం, అనగా వ్యక్తిత్వ వికాసానికి రామారావు గారి జీవితం ఎలా దోహదపడుతుందనే కోణంలో రామారావు గారి జీవిత చరిత్ర ఈ గ్రంథంలో రచించడమైనది.
శ్రీనివాసరావు గారు ఈ ఎన్నో వ్యయ ప్రయాసలకు ఓర్చి ఎంతో రీసెర్చ్ చేసి, అసలు మేము ఇమాజిన్ చేయలేదు నందమూరి కుటుంబ సభ్యుల గురించి ఇంత విషయాల్ని, ఇన్ని విషయాల్ని సేకరించి ఒక గ్రంథం రూపంలో ఇస్తారని చెప్పి మేము ఏనాడు అనుకోలేదు. వారు మమ్మల్ని అప్రోచ్ అయినప్పుడు మాకు ఎంతో కొంత తెలిసినంత వరకు అయితే మేము సహాయం చేయగలిగాము. కానీ ఈ గ్రంథం చూసిన తర్వాత మాకు నిజంగా చాలా ఆశ్చర్యంగా ఉంది, చాలా ఆనందంగా ఉంది.